అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు 17వ భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. వదలను. జీవితంలో ఒక రాత్రిని మిస్ అయ్యాను. దానికి పరిహారంగా ఈ పగలు రాత్రి మనదే కావాలి అన్నాడు ఆమె నడుము మీద నుంచి నెమ్మదిగా చేతులు పైకి జరుపుతూ. ఆమె అతన్ని వారిస్తూ అంది, మరి కాన్ఫరెన్స్ సంగతి ఏమిటి బాబు? To hell with that bloody conference. ఈ కాన్ఫరెన్స్ కన్నా ఆ కాన్ఫరెన్స్ ఏమీ ముఖ్యం కాదు, జాకెట్ మీదకి చేతులు పోనిస్తూ అన్నాడు. మాధవి పెద్దగా నవ్వింది. అలాగా, అయితే డాక్టర్లంతా నీ గురించి అడిగితే ఏం చెప్తావు అంది. నా భార్యతో కాన్ఫరెన్స్లో బిజీగా ఉన్నానంటాను అన్నాడు శశికాంత్. ఆమె అతన్ని అతి కష్టం మీద విడిపించుకుని, శశి సీరియస్గా చెప్తున్నాను, వెళ్ళి స్నానం చేసి రెడీ అవ్వు, కాన్ఫరెన్స్కి వెళ్దుగాని అంది. సారీ మేడం, ఈరోజు శశి నీ మాట వినడు, I'm sorry అన్నాడు ఆమె చేతులు పట్టుకుని ఒక్కసారిగా పైకి లాక్కుంటూ. ఇదెక్కడ గొడవ శశి, లేడీకి లేచిందే పరుగంటారే, అలా ఉంది నీ వ్యవహారం చిరాగ్గా అంది. అవును, ఇలాంటి అందమైన లేడీ ఎదురుగా ఉంటే పరుగేం కర్మ, ఇంకేమైనా చేయగలను. Don't talk అంటూ ఏదో అనబోతున్న ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఆమె అతనికి అనుకూలంగా సహకరిస్తూ అతని కంఠం చుట్టూ చేతులు వేసింది. ఒక్క క్షణం తడబడ్డాడు అతను. ఇదే కొనసాగితే, మాధవి సహకరిస్తే రెచ్చిపోతే ఎలా? ఏదైనా ఫోన్ కాల్ రాకూడదు. రూమ్ బాయ్గాడు ఏం చేస్తున్నాడు? రాస్కెల్. ఓ నిమిషం తర్వాత అతని పెదవులు విడిపించుకుని అతన్ని చూసి నవ్వి, ఈ పూటకి చాలు, వెళ్ళి స్నానం చెయ్యి అంది. ఊపిరి పీల్చుకుని అన్నాడు శశికాంత్. నో, ఇది అన్యాయం. దగ్గరికి లాక్కోబోయాడు. శశి ప్లీజ్, ఇలా స్నానం చేయకుండా మానసికంగా సిద్ధం కాకుండా ఏమిటిది? మనం పెళ్ళే ఒక సంవత్సరం కాపురం చేసిన దంపతులం కాదు. ఎంత ప్రైవసీ ఉన్నా దేని పవిత్రత దానిదే. వెళ్ళు, రాత్రికి నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, సరేనా అంది. ఇప్పుడైతే ఏమిటి నీకు అభ్యంతరం అని కందిన మొహంతో కోపంగా అన్నాడు శశికాంత్. నాకిష్టం లేదు. జీవితంలో అనుభవించబోతున్న తొలి అనుభవం ఇది. ఇలా ఏదో ఫార్మాలిటీగా జరిగిపోవటం నాకిష్టం లేదు అంది. అబ్బా, నీ చేదస్తంతో నన్ను చావగొడుతున్నావు మాధవి, చిరాగ్గా అని బెడ్ దిగాడు. అలాగే రాత్రికి తిరిగి బ్రతికిస్తానులే, వెళ్ళు. అతను ఆమె వైపు విసురుగా ఒక చూపు చూసి చరచర బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ఓ అరగంట తర్వాత బ్రేక్ఫాస్ట్ పూర్తి చేశారిద్దరు. అతను బయలుదేరుతూ అన్నాడు, ఇంకొక్కసారి ఆలోచించు మాధవి, ఈరోజు కాన్ఫరెన్స్కి వెళ్ళకపోయినా పర్వాలేదు, హాయిగా ఎంజాయ్ చేద్దాం, సరేనా? ఆమె అతని వైపు నిశితంగా చూసి అలాగే కమాన్ అంది. తొట్రుపాటు అతి కష్టం మీద నిగ్రహించుకుని, వావ్ మాధవి ఎంత మంచిది అంటూ ఆమెను పట్టుకుని గాలిలో తిప్పసాగాడు. కానీ ఒక్క విషయం, నువ్వు కాన్ఫరెన్స్ మానుకుని హాయిగా ఒక్కడవే రూమ్లో ఉండు, నేను వెంటనే హైదరాబాద్ వెళ్ళిపోతాను అంది. అదేమిటి షాక్తో చూస్తూ అడిగాడు. అదంతే, రాత్రి వరకు నిగ్రహించుకోలేక కెరీర్ నాశనం చేసుకుంటున్న నీ భవిష్యత్తుకు నేను అడ్డవుతున్నాను. నేను గనక వెళ్ళిపోతే నీకే గొడవ ఉండదు, అందుకే వెళ్ళిపోతున్నాను అంటూ సూట్ కేసు వైపు నడవబోయింది మాధవి. గాడ్, అంత పని చేయకు మాధవి, ప్లీజ్. అలాగే, నేను కాన్ఫరెన్స్కి వెళ్తున్నాను, నువ్వు వెళ్ళకు కంగారుగా అన్నాడు. ఆమె అతన్ని చూసి నవ్వి గుడ్ బాయ్, వెళ్ళిరా అంది. అతను ఆమె వైపు వస్తూ ఉండగా వెనక్కి వెళ్తూ, స్టాప్, నన్ను పట్టుకుంటే నీ మూడ్ మారిపోయే ప్రమాదం ఉంది, ఏదైనా ఇక రాత్రికే గో అంది. అతను ఆగి నవ్వుతూ, అలాగే, ఈరోజు 6 గంటలకు కాన్ఫరెన్స్ అయిపోతుంది, సరిగ్గా 6:30 కల్లా వచ్చేస్తాను, రెడీగా ఉండు అన్నాడు. దేనికి అంది మాధవి. చెప్తాను అంటూ ఒక్క ఉదుటున ఆమె దగ్గరకు వచ్చి గట్టిగా కౌగిలించుకుని ముద్దాడాడు. వామ్మో, అర్థమైందిలే బాబోయ్, వెళ్ళు, రెడీగా ఉంటాను, సరేనా, వెళ్ళు. అతను ఆమెను వదలకుండా అలాగే పట్టుకుని, ఏ చీర కట్టుకుంటావు చెప్పు, నీ ఇష్టం. బంగారు జరీ అంచు తెల్ల చీర ఉంటుంది చూడు, అది కట్టుకో. చిత్తం. అగరొత్తులు లేవు కదా? అవును, తెప్పిస్తాను. ఇంకా అరటిపళ్ళు, యాపిల్ పళ్ళు, స్వీట్లు అవన్నీ నేను తెస్తాను, నువ్వు రిస్క్ తీసుకోకు. చిత్తం, అలాగే, ఇక దయచేస్తారా అంది వినయంగా మాధవి. అన్నట్టు పూలజడ వేసుకోవటం నీకు రాదు కదూ అన్నాడు. పూలజడ వేసుకోరు సార్, వేస్తారు అంది మాధవి. అయితే ఏదైనా బ్యూటీ పార్లర్కి వెళ్ళి పూల జడ వేయించుకోరాదు, ఫెంటాస్టిక్గా ఉంటుంది. నా వల్ల కాదు, పూల జడ వేసుకుని హోటల్లో అందరూ చూస్తుండగా నేను రాలేను అంది. పోనీ మల్లెపూలు భారీగా తెప్పించు. అలాగే, ఒక లారీడు తెప్పించమంటావా అంది. అన్నీ అనవసరమేమో. అవసరమేనేమో, ఎందుకంటే బెడ్ మీద చల్లాలి కదా, పూలమాలలు బెడ్ చుట్టూ కట్టాలి. ఆమె అతని చేయి పట్టుకుని బలంగా డోరు వైపు తీసుకెళ్తూ, ఆ ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాగా, నువ్వు వెళ్ళు అంది కోపంగా. అయితే ఆ మాట ముందే చెప్పచ్చుగా అన్నాడు కోపంగా శశికాంత్. వెళ్ళి రాసేసి, నువ్వు వచ్చేసరికి గది ఇలా ఉండదు, చూడగానే నువ్వు థ్రిల్ అయ్యేంతగా మారుస్తాను, సరేనా? Thank you, 6:30 కల్లా వస్తాను, సరేనా, బాయ్ అని తలుపు తీసుకుని బయటకు వచ్చాడు. లిఫ్ట్ వైపు నడుస్తూ వాచి చూసుకున్నాడు. హైదరాబాద్ ఫ్లైట్ ఇంకా గంట టైం ఉంది. ఇక అసలు ఈ విషయం నాకు అప్పుడే ఎందుకు చెప్పలేదు అన్నాడు పోలీస్ కమిషనర్ నళినీకాంత్. అరవిందరావు తలదించుకుని అన్నాడు, సారీ, చెప్పాలనుకున్నాను కానీ మీ పోలీస్ డిపార్ట్మెంట్ సంగతి తెలుసు నాకు. రేపు ఈ వార్త ఊరంతా తెలిసిపోతుందని చెప్పలేదు. రేయ్ అరవింద్, ఇదేనట్రా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నీ కూతురైతే ఒకటి, నా కూతురైతే ఒకటినా? చూసావా చెల్లెమ్మ వీడేం మాట్లాడుతున్నాడో అన్నాడు నళినీకాంత్. నేను ఆయనకు ముందే చెప్పాను అన్నయ్య, నా మాట వింటేనా? బాధగా అంది సావిత్రి. నళిని, ఇప్పుడు కావాల్సింది మాటలు కాదురా. నిన్న ఉదయం బయటికి వెళ్ళిన మాధవి ఈరోజు ఉదయం వరకు రాలేదంటే ఏమై ఉంటుందో ఆలోచించు అన్నాడు అరవిందరావు. మాధవి అనే అమ్మాయి వినోద్ అనేవాడితో బెంగళూరు వెళ్ళిందని చెప్పారని చెప్పావు, ఆ విషయం కనుక్కున్నావా అడిగాడు నళినీకాంత్.
కనుక్కున్నాను. వినోద్ కుమార్కి ఫోన్ చేస్తే వాళ్ళ డాడీ చెప్పాడు, వినోద్ కుమార్ అసలు ఇండియాలోనే లేడట, బిజినెస్ ట్రిప్ మీద స్విట్జర్లాండ్ వెళ్ళాట. సో బెంగళూరు వెళ్ళిన అమ్మాయి మన అమ్మాయి కాదన్నమాట. అసలు అమ్మాయికి నిన్న ఫోన్ చేసింది ఎవరు? కొన్ని క్షణాలు ఆలోచించాక అన్నాడు నళినీకాంత్. ఇంకెవరు చేస్తారన్నయ్య, అల్లుడే అయి ఉంటాడు అంది సావిత్రి. అబ్బాయి ఫోన్ చేస్తే కనీసం వరాలుకైనా చెప్పి వెళ్తూ వెళ్ళుండేదిగా సావిత్రి, బాధగా అన్నాడు. నళినీకాంత్ లేచి నిల్చుని అన్నాడు, it's all right, don't worry Aravind. సాయంత్రంలోగా అమ్మాయిని క్షేమంగా తెచ్చి అప్పగించే పూచి నాది, బాధపడకు చెల్లెమ్మ, వెళ్ళొస్తాను. అరవిందరావు నళినీకాంత్ చేతులు పట్టుకుని గద్గద స్వరంతో, అరే నళిని, ఫార్మాలిటీగా చెప్పటం కాదురా, తప్పకుండా నా బేబీని తీసుకొస్తావుగా. అరే don't be foolish యార్, నువ్వు నా చిన్ననాటి నేస్తానివిరా, నీతో ఫార్మాలిటీ ఎందుకు మాట్లాడతాను, తప్పకుండా తీసుకొస్తాను. ఈ సంగతి రెండో కంటికి తెలియకుండా జాగ్రత్త పడతాను, సరేనా? Thank you. Nalinikanth వెళ్ళిపోయాడు. వాచి చూసుకున్నాడు అరవిందరావు. 9 కావస్తోంది. టిఫిన్ పెట్టవా? పెట్టనా అంది సావిత్రి. వద్దన్నట్టుగా తల ఊపి ఏం చేయాలో తోచక సోఫాలో కొలబడి పైపు వెలిగిస్తున్న భర్తను దిగులుగా చూస్తూ లోపలికి వెళ్ళిపోయింది సావిత్రి. సరిగ్గా అప్పుడే డోర్ బెల్ మోగింది. ఉలిక్కిపడి తీశాడు అరవిందరావు. కొంపదీసి శశికాంత్ కాదు కదా, ఈరోజు ఉదయం వస్తా అన్నాడు. Hello, good morning uncle. Shashikanth నవ్వుతూ నిల్చునున్నాడు. రా బాబురా, కూర్చో. శశికాంత్ కూర్చున్నాడు. అరవిందరావు అతనికి ఏమీ సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు. కొన్ని క్షణాలు నిశ్శబ్దం అనంతరం, మాధవి వచ్చిందా అంకుల్? అబ్బా, మీ కుర్రోళ్ళంతా ఇంతేనోయ్, ప్రతిదానికి కంగారే. వస్తుంది, ఇంతకుముందే ఫోన్ చేసి చెప్పింది, రాత్రి వస్తానంటే బలవంతంగా ఆపేసిందట. ఈరోజు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తున్నారట, వాళ్ళతో కలిపి వస్తానని చెప్పింది. దారిలో ఉండొచ్చు. అలాగా, కాఫీ తీసుకో బాబు. కాఫీ ఏమిటి, నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఆకలేస్తోంది అన్నాడు శశికాంత్ నవ్వి. అరే రే, నా మతి మండిపోను, ఆ విషయం ఆలోచించకుండా కాఫీ ఇస్తున్నాను, రా బాబు, మీరు రండి అంది సావిత్రి కంగారుగా. పదవోయ్, నేను చేయలేదు లేస్తూ అన్నాడు అరవిందరావు. మామూలుగా అయితే ఈ పాటికి నా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయేది అంకుల్, కానీ నిన్న ఉదయం అమెరికా నుంచి ఫ్రెండ్స్ వచ్చారు, వారిని బంజారా హోటల్లో ఉంచి ఈరోజు ఉదయం అక్కడికి వెళ్ళి మాట్లాడొస్తున్నాను. అలాగా, వాళ్ళు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు? ఈరోజు ఉదయం 10 గంటల ఫ్లైట్కి బాంబే వెళ్తున్నారు అంకుల్, అక్కడ ఒక వారం రోజులు ఉండి అక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోతా అన్నారు. నన్ను రమ్మన్నారు కానీ నేనే రానన్నాను. పెద్దగా నవ్వాడు అరవిందరావు. అర్థమైందిలే పోయి, ఎందుకు వెళ్ళనన్నావో నేను ముందే ఊహించాను. రేపు దివ్యమైన ముహూర్తం ఉంది, పెట్టించమంటావా? తప్పకుండా. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. నీకేనోయ్ అన్నాడు. హలో, నేనే. ఎస్, మొత్తం బిల్ అంతా నా పేరు మీద రాయండి, నేనే పే చేస్తాను. నో నో, వద్దు వద్దు. అలాగే అంటారు, నేను ఇస్తాను. ఓకే, బంజారా హోటల్ వారు ఫోన్ చేశారు అన్నాడు. ఐసీ.
అంటే రేపు ముహూర్తం ఖాయమేగా అన్నాడు శశికాంత్. షూర్. ఏం నీకేమైనా అభ్యంతరమా? ఈరోజైనా నాకు అభ్యంతరం లేదు, కానీ ఈరోజు అసలు మంచిది కాదట. అదీగాక అమ్మాయి పాపం అంత దూరం నుంచి వచ్చి అలసిపోయి వస్తుంది కదా అన్నాడు అరవిందరావు. అవును పాపం, బెంగళూరు నుంచి రావాలిగా, అలసిపోదు చిన్నగా నవ్వి అన్నాడు శశికాంత్. ఉలిక్కిపడ్డాడు అరవిందరావు. ఒక్క క్షణం అతను ఏమన్నాడో అర్థం కాలేదు. ఏమిటి బాబు నువ్వనేది? బాధగా నవ్వాడు శశికాంత్. నాకంతా తెలుసు అంకుల్, ఎందుకు ఇంకా నన్ను మోసం చేయాలని ప్రయత్నిస్తున్నారు అన్నాడు. అంతా అంటే? మాధవి వరంగల్ వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలుసు. నీకు తెలుసా? అవును, ప్రస్తుతం మాధవి బెంగళూరులో ఉంది. నో, నేను నమ్మను. శశికాంత్ నవ్వుతూ ఒక ఫోన్ నెంబర్ అందించి అన్నాడు. ఈ నెంబర్కు ఫోన్ చేసి ప్రయత్నించండి, అప్పుడు నమ్ముతారేమో. Yes, hotel Holiday Inn please, receptionist స్వరం వినిపించింది. మాధవి అనే అమ్మాయి ఏ రూమ్లో ఉందో చెప్పగలరా? హైదరాబాద్ నుంచి వచ్చారు అడిగాడు. 1 minute sir అని 2 క్షణాల అనంతరం చెప్పింది. హనీమూన్ సూట్లో ఉన్నారు సార్, వినోద్ కుమార్ పేరు మీద సూట్ బుక్ చేసింది. వణుకుతున్న చేత్తో రిసీవర్ పెట్టేసి సోఫాలో కూలబడ్డాడు అరవిందరావు. సావిత్రి నివ్వెరపోయి చూస్తోంది. అంకుల్, అతన్ని చూస్తే ధైర్యం లేని వాళ్ళ తలదించుకుని అన్నాడు అరవిందరావు. చెప్పు బాబు. నేను మీకేం ద్రోహం చేశానని ఇలా శిక్షించారు అంకుల్? అమ్మా నాన్న లేనివాడిని, మిమ్మల్ని చూశాక మీరే నా తల్లిదండ్రులా భావించాను. అంతగా ఆత్మీయంగా చూసుకున్నారు నన్ను, ఎందుకు ఇలా హింసిస్తున్నారు బాబు శశి? ఎంతో ఆర్తిగా అన్నాడు అరవిందరావు. అవును అంకుల్, ఇప్పుడు అనిపిస్తుంది నాకు. నిజానికి మాధవి నన్ను ప్రేమించలేదు, నేనే గుడ్డిగా ఆమెను ప్రేమించాను. ఆవేశంలో తొందరపడి తాళి కట్టాను. ఇప్పుడు తెలిసింది అంకుల్, మాధవి నన్ను ప్రేమించలేదు, వినోద్ కుమార్నే ప్రేమించింది. ఆ విషయం మీకు తెలుసు. తెలిసి తెలిసి నా జీవితాన్ని నాశనం చేశారు. లేదు బాబా, అంత మాట అనకు. మాధవి ఇంత ఘోరం చేస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు. అసలు ఆ వినోద్ కుమార్ ఎవరో నాకు తెలియదు. ముందుగా తెలిస్తే ఇంత దారుణం జరగనిచ్చేవాడినే కాదు. శశి. తలుపు అవతల వెక్కిళ్ళు వినిపించి ఇద్దరు అటువైపు చూశారు. సావిత్రి ఏడుస్తూ నించునుంది. చూశావా సావిత్రి, మన మాధవి ఎంత పని చేసిందో? అసలు ఈ విషయం నీకు ఎలా తెలిసింది శశి? అడిగాడు అరవిందరావు. మాధవి ఎవరో కాదంకుల్, నా భార్య. నిన్న ఉదయం ఆమెను నా దగ్గరికి రమ్మంటే నేనే ఫోన్ చేశాను. సంతోషంగా వస్తానంది. అంటే ఫోన్ చేసింది నువ్వేనా? ఆతృతగా అడిగాడు అరవిందరావు. అవును నేనే. తన కోసం ఎదురు చూశాను, మాధవి రాలేదు. మీకు ఫోన్ చేశాను, కానీ మీరు మాధవి వరంగల్ వెళ్ళిందని చెప్పారు. నేను షాక్ తిన్నాను. వెళ్ళి ఉంటే ఆ సంగతి నాకు చెప్పాలి. చెప్పకుండా నాతో వస్తానని పెళ్ళికి ఎలా వెళ్ళిందో అర్థం కాలేదు. అందుకే నాకు అనుమానం. నిజం కాకూడదని శతకోటి దేవుళ్లను ప్రార్థిస్తూ ఎంక్వైరీ చేశాను. చివరికి నిజం తెలిసింది. ఈరోజు మీ ముఖంలో కనిపిస్తున్న కంగారు, టెన్షన్ చూశాక మీకు మాధవి సంగతి తెలిసిందని అర్థమైంది. కానీ మాధవి మనస్తత్వం అలాంటిది కాదు శశి. ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుందని నా నమ్మకం. అవునంకుల్, కన్న తండ్రి కనుక మీకు అలాంటి నమ్మకం ఉండడం సహజం. నేను ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తని. నా కోణంలో నుంచి ఆలోచించండి.
కొన్ని క్షణాలు ఆలోచించి ఏదో నిర్ణయం తీసుకున్న వాళ్ళ లేచి నిలబడ్డాడు అరవిందరావు. పద శశి, బెంగళూరు వెళ్దాం పద. నీ నేడేదో నిజమేదో నేను కళ్ళారా చూస్తే గానీ నేను నమ్మను. అంటే నా భార్య పరాయవాడితో హోటల్ గదిలో గడుపుతూ ఉంటే చూసి ఆనందించడానికి నేను రావాలా అంకుల్? ఇంపాసిబుల్, నా వల్ల కాదు అన్నాడు శశికాంత్. అరవిందరావు అతని చేయి పట్టుకుంటూ, ప్లీజ్ అప్పుడే అంత మాట అనకు బాబు. ఒకవేళ నీకు దొరికిన ఇన్ఫర్మేషన్ నిజం కాదని తెలిస్తే ఆ సన్నివేశంలోనూ ఉండటం బాగుంటుంది, నన్ను అర్థం చేసుకో. అలాగే అంకుల్, మీ మాట మీద గౌరవంతో వస్తున్నాను. భగవంతుడా, ప్రపంచంలో ఏ భర్తకు ఇలాంటి సన్నివేశం ఎదురుకాకుండా చూడు. పగవాడికి కూడా ఇలాంటి నరకం వద్దు. ఇక ప్రియాంక నవ్వి విస్కీ సిప్ చేసింది. అసహనంగా చూసింది మాధవి. చెప్పు మాధవి, ప్రేమంటే అర్థం ఏమిటి అంది ప్రియాంక. నా పెండాకోడు నా శ్రాద్ధం. అసలు దీనికి అంతటికి కారణం తనే. హోటల్లో స్విమ్మింగ్ పూల్ దగ్గర ఏదో షూటింగ్ జరుగుతుందని బాయ్ చెప్తే వెళ్ళింది. అక్కడ ప్రియాంక చూసి థ్రిల్ ఫీల్ అయి షూటింగ్ గ్యాప్లో వెళ్ళి కలిసింది. హనీమూన్కి వచ్చారని తెలిసి షూటింగ్ అయిపోయాక 6:30 వరకు ఏం చేస్తావు నాతో ఉండు అంటూ ఆమెను రూముకు తీసుకొచ్చి తన మెదడు తినేస్తోంది. నీకు తెలుసు, కానీ ప్రేమంటే నాకు తెలిసిన అర్థం ఇంకోటి ఉంది తెలుసా? ప్రేమంటే త్యాగం. మాధవి, త్యాగానికి మరో పేరు ప్రేమ, ప్రేమకు మరో పేరు ఎవరో చెప్పనా అంది ప్రియాంక. శశికాంత్ చప్పున అంది మాధవి. కాదు చక్రధర్, మత్తుగా అంది ప్రియాంక. అవును మాధవి, ప్రేమ కోసం సామ్రాజ్యాలు త్యాగం చేసిన వారున్నారు. కానీ ప్రేమ కూడా కల్తీ అయి కమర్షియల్ అయిన ఈ రోజుల్లో ప్రేమ కోసం తన భవిష్యత్తుని, పేరు ప్రతిష్టల్ని, ఫాలోయింగ్ని త్యాగం చేసి అనామకుళ్ళ బ్రతుకుతున్న చక్రధర్ ఈ శతాబ్దానికి అమర ప్రేమికుడు. అదేమిటి బావను మీరు చేసుకోనన్నారా అంది. చక్రధర్ని నేను చేసుకుంటానని అన్నానా? అసలు చేసుకోని అంటానా? ఆస్కార్ అవార్డునైనా తిరస్కరిస్తానేమో కానీ చక్రిని కాదంటానా మాధవి? మరి బావ ఎవరి ప్రేమ కోసం త్యాగం చేశాడంటున్నారు? గ్లాసు ఖాళీ చేసి మరో పెగ్ ఫిక్స్ చేసుకుంది ప్రియాంక. నిజంగా అడుగుతున్నావా లేక తెలిసి తెలియనట్టు నటిస్తున్నావా? నటించడానికి నేను ప్రియాంకను కాదు, కోపంగా అంది మాధవి. పెద్దగా నవ్వింది ప్రియాంక. గాడ్, అందంతో పాటు నీ కోపం కూడా ఎక్కువే. శశికాంత్ ఎలా భరిస్తున్నాడో ఏమిటో. అసహనంగా వాచి చూసుకుంది మాధవి. రూమ్ బాయ్తో మల్లెపూలు, పళ్ళు, స్వీట్లు తెప్పించాలి. బ్యూటీషియన్ని 5 గంటలకు రమ్మని కబురు చేసింది. ఈ ప్రపంచంలో చక్రధర్ మనసారా ప్రేమించింది నిన్నే అంది ప్రియాంక. మాధవి నవ్వింది. తాగిన మనుషులు ఏవో చెత్త వాగుతారని తెలుసు కానీ మరీ ఇంత పరమ చెత్తగా కూడా మాట్లాడతారని తెలియదు. అది ఇప్పుడే తెలిసింది అంది. అంటే నీ ఉద్దేశం? అవును, బావ నన్ను పెళ్లి గురించి అడిగినప్పుడు జీవితంలో ఏదో సాధించమన్నాను. అతని ఇంట్లోంచి వెళ్ళి పట్టుదలగా పైకొచ్చాడు. తెలిసి తెలియని జ్ఞానంలో ఉన్నప్పుడు ఆకర్షణను ప్రేమ అనుకుని ఉండొచ్చు. కానీ నేను పెళ్లి చేసుకున్న రోజు తనకు నేను తగిన అమ్మాయిని కాదని మిమ్మల్ని చేసుకోబోతున్నానని కూడా చెప్పాడు. అదీగాక పేపర్లో ఆ వార్త వచ్చినప్పుడు గెస్ట్ హౌస్లో మీరిద్దరు నాకేం చెప్పారో గుర్తుందనుకుంటాను. అదంత తేలిగ్గా కొట్టేసిన మీరు విస్కీ గొంతులో పడగానే ప్లేటు ఫిరాయిస్తున్నారు అంది.
మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.